బాడీలో ఉండే బ్యాడ్ కొలెస్ట్రాల్ అంటే రక్తనాళాల్లో పేరుకుపోయిన కొవ్వు, ఆ కొవ్వుని క్లీన్ చేయడానికి ఉపయోగపడుతుంది. చాలా మంది నేను చాలా సన్నగా ఉన్నానండి, నాకెందుకు సార్ కొవ్వు అంటారంటే, బాబు రక్తనాళాల్లో కొవ్వు ఉంటుంది, అందరికి సన్నగా ఉన్నా లావుకున్నా అందరికీ కొవ్వు ఉంటుందండి. ఆ కొవ్వుని క్లీన్ చేస్తుంది, క్లీన్ చేయడానికి ప్రొడక్ట్ అనేది చాలా బాగా సపోర్ట్ అవుతుంది మనకి. నెక్స్ట్ ఇక్కడ మనకి ఎప్పుడైతే కొవ్వు కరిగిపోతుందో జీవితంలో హార్ట్ ప్రాబ్లమ్స్ రావు. ఎందుకు? బ్లడ్ సర్క్యులేషన్ అనేది బాగా అవుతుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీ ఇంటి ముందు ఒక కాలువ ఉందండి, ఆ కాలువ ఉంది మీ ఇంటి ముందు. ఆ కాలువ అనేది ఏమైందంటే ఇప్పుడు బాగా ఫ్లో అవుతుంది, బాగా వెళ్తుంది వాటర్. మీరేం చేస్తారు, ఒక రాయి రాయి తీసుకుని వెళ్ళి ఇలా పెట్టారు మీరు, వాటర్ ఏమవుతుంది, స్ట్రక్ అయిపోతుంది. ఈరోజు మన బ్లడ్ సర్క్యులేషన్ ఎలా అయితే బాడీలో అవుతుందో అక్కడ కొవ్వు పేరుకుపోయింది అనుకోండి, బ్లడ్ సర్క్యులేషన్ ఆగిపోతుంది అంటారా లేదంటారా? ఆ ఆగిపోయినప్పుడు హార్ట్ పంపింగ్ తగ్గిపోతుంది, అందుకు హార్ట్ ప్రాబ్లమ్స్ అనేవి వస్తున్నాయి. ఈ హార్ట్ ప్రాబ్లమ్స్కి బయట కూడా చాలా మెడిసిన్స్ ఉన్నాయి, కెమికల్ మెడి కెమికల్ ప్రొడక్ట్స్, చాలా ప్రాబ్లమ్స్ వాటి వల్ల ఆ టైంకి రిలీఫ్ ఇస్తుంది అంతే. అయితే ఇక్కడ మనకి మన బాడీలో ఉండే కొవ్వుని క్లీన్ చేయడానికి ఇక్కడ ఫ్లాక్స్ ఆయిల్ అండి, చూడండి అవిసె గింజలు, ఆ దానికి ఆయిల్ ఇది ఫ్లాక్స్ ఆయిల్. ఈ ఆయిల్ ఇక్కడ ఇదేమంటే ఇక్కడ కొవ్వుని క్లీన్ చేస్తుందో లేదో తెలుసుకోవడానికి, ఇక్కడ మనకి ఇక్కడ కొవ్వుని క్లీన్ చేస్తుందో లేదో తెలుసుకోవడానికి థర్మోకోల్ షీట్ తీసుకుంటామండి డెమోకి. ఏం తీసుకుంటామండి? ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ థర్మోకోల్ షీట్ ఉంటుంది కదా, వాటర్లో వేస్తే ఏమవుతుంది, తేలుతుంది. గట్టిగా చెప్పండి. ఫర్ ఎగ్జాంపుల్ భూమిలో పాతేశారనుకోండి, మీరు ఎన్ని రోజుల తర్వాత చూసినా మళ్ళీ అలానే ఉంటుంది. డాక్టర్స్ ఏం చెప్తారంటే వాటర్ ఎక్కువ తాగండి కొలెస్ట్రాల్ క్లీన్ అవుతుంది అని చెప్తారండి. కానీ రియాలిటీ మాట్లాడాలంటే వాటర్ ఎక్కువ తాగితే కొలెస్ట్రాల్ మీద నుండి వాటర్ పోతుంది తప్ప కొలెస్ట్రాల్ అలానే స్టోర్ అయి ఉంటుంది రక్తనాళాల్లో. ఆ కొలెస్ట్రాల్ క్లీన్ చేయడానికి ఈ ప్రోడక్ట్ బాగా సపోర్ట్ అవుతుంది. అయితే థర్మోకోల్ షీట్ మనం ఎందుకు తీసుకుంటున్నామంటే cholesterol equal to thermocol sheet అండి. డెమో మనం థర్మోకోల్ షీట్ని మన కళ్ళ ముందే కొరికేస్తుంది. థర్మోకోల్ షీట్ని ఎప్పుడైతే కొరికేస్తుందో మన బాడీలో కొలెస్ట్రాల్ని క్లీన్ చేయడానికి ఉపయోగపడుతుంది. మరి ఇక్కడ మనకి చిన్న ముక్కలు కాదు సార్, పెద్ద ఉన్నాయా? ఎంత పెద్ద సీట్ ఏం లేదా? ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఇది థర్మోకోల్ షీట్ అండి. ఇక్కడ ఈ డెమో ఇక్కడ నేను చేయడమే కాదు సురేష్, ఇక్కడ నీ ఈ డెమో నేనే చేయడం కాదండి.
గవర్నర్.
ఈ డెమో ఈ యాక్చువల్లీ మీరు మీ ఇంట్లో ట్రై చేయొచ్చు. ఇక్కడ నేను ఏమైతే చేస్తున్నానో అది మీరు మీ ఇంట్లో ట్రై చేయండి. ఇక్కడ మనకి ఇది కట్ చేసామండి. కట్ చేసి థర్మోకోల్ షీట్ మీద ఇలా మనం ఆయిల్ అనేది టూ డ్రాప్స్ వేసానండి. నెక్స్ట్ ఇక్కడ మనకి ఇలా చెయ్యి ఏదైతే ఉంటుందో ఇలా పెట్టండి, ఒక ఇద్దరు పెట్టండి, కొత్త వాళ్ళకి అవకాశం ఇద్దాం. మేడం రబ్ చేయండి మేడం. అక్కడ మేడం అక్కడ మీకు దురద కానీ మంట కానీ ఏమైనా వస్తుందా మేడం? గట్టిగా చెప్పండి మేడం. ఒకసారి ఇక్కడ రండి మేడం. మేడం గారి చేతి మీద మేము రెండు ఒక డ్రాప్ వేసాము ఫ్లాక్సీడ్ ఆయిల్. మేడం అక్కడ దురద కానీ మంట కానీ ఏమైనా వస్తుందా? ఏమి లేదు చూడండి. ఎందుకంటే ఇక్కడ చేతి మీద కూడా వేయించానంటే సార్ ఇక్కడ ఇది కొరికేస్తుందని చెప్తున్నారు, లోపల మా పేగలు కొరికిస్తే ఎస్ఆర్ నో అండి. డౌట్స్ ఉంటాయి లేవండి? ఎస్ఆర్ నో అండి. ఆ డౌట్ ఈశ్వరరావు గురించి ఇంకో గుడ్ న్యూస్ ఏంటో తెలుసా? మేడం గారు అక్కడ ఏదైతే ఆయిల్ ఇక్కడ చేతి మీద రాసుకున్నారో ఫ్యూచర్లో స్కిన్ స్కిన్ ప్రాబ్లమ్స్ కూడా రావండి. That is power of flaxseed oil. Skin problems కూడా రావు. మరి ఇక్కడ మనకి ఈ థర్మోకోల్ షీట్ అనేది మనం వేసాము, ఒక రెండు నిమిషాల్లో ఇది కొరికిస్తుందండి. అయితే ఇంకొక ఇద్దరికి కొత్త వాళ్ళు తీసుకురండి సార్. వేసారా సార్? అది వేసారా? ఒకసారి చూపించండి. ఇక్కడ కూడా వేసారా? ఇక్కడ చేతి మీద వేసామండి థర్మోకోల్ షీట్ అనేది మనం చూస్తుండగానే కరిగిపోతుంది మొత్తం. ఇదిగోండి ఇక్కడ కూడా ఆల్రెడీ వేసాను, కొంత కటింగ్ అవుతుంది అలా. ఇది మనం మీటింగ్ కంప్లీట్ అవుతుంది కదా, ఈ లోపు చూస్తే మొత్తం ఇంకా మొత్తం కన్నం అయిపోతుంది. ఇంకా ఇది మీ ఇంటి దగ్గర మీరు డెమో చూడొచ్చు. ఇక్కడ మన గౌరీనాయుడు గారు ఫ్లాక్స్ ఆయిల్ తెచ్చారు, అన్ని తెచ్చారు, బాగుంది. థర్మోకోల్ షీట్ సరైన తెచ్చుంటే ఇంకా బాగుండేది.
బ్లాక్లో లిక్విడ్స్.
లిక్విడ్స్ అరిగిపోయాయి. ఓకే సూపర్. మన గౌరీనాయుడు గారి క్లాప్స్ కొట్టండి అందరూ. అంటే ఇక్కడ థర్మోకోల్ షీట్ ఏదైతే ఉందో కంప్లీట్గా కొరికేస్తుంది కంప్లీట్గా. ఇదిగోండి ఆల్రెడీ సగం కరిగిపోయింది ఇక్కడ, అంతే కదా మేడం. ఒకసారి చూపించండి మళ్ళీ గట్టి క్లాప్ కొట్టండి. ఇలా ప్రతిదీ కూడా ఇప్పుడు మనకి జనరల్గా మీకు ఏం డౌట్ ఉంటుందంటే చేతి మీద వేసారండి ఏం అవ్వలేదని చెప్పారు, థర్మోకోల్ షీట్ మీద వేసారు, మరి మీరు మీరు నోట్లో వేసుకుంటే మాకు నమ్మకం వస్తుంది సార్ అని చెప్పారు అనుకోండి, మీ గురించే కాదు నా గురించి కూడా వేసుకుంటా. వెళ్ళిపోయింది లోపలికి, ఏమవ్వదు, పేగులు కొరికేస్తే తర్వాత చెక్ చేసుకోవచ్చు. ఎస్ఆర్ నో ఏమి కాదండి. ఇక్కడ బెస్ట్ క్వాలిటీ ప్రమోట్ చేస్తుంది కంపెనీ. ఒకసారి వెస్టీజ్ మేనేజ్మెంట్ ఒకసారి గట్టిగా క్లాప్ చేయండి.